హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారండి? నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. అలాగే సపోర్ట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే నేను అరబీ వాళ్ళకి చేసే వంట అయితే అదస్, మరొక అదస్ ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. సింపుల్గా పప్పు ఎలా వండుతానో మీకు కూడా చూపిస్తాను. అలాగే కమ్మన్ రైస్, జీలకర్ర అన్నం చూద్దామండి ఎలా చేయాలో. సింపుల్ మరొక అదస్ ఎలా చేయాలి. ముందు పప్పు కడిగి నానబెట్టుకున్న పప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, Maggi cube, cumin powder, coriander powder, turmeric powder, Maggi cube, టేస్ట్కి సరిపడా salt, pumpkin, carrots, potatoes, tomatoes, eggplant, onions, garlic. Oil వేసి ఆనియన్ వేసాను. మరగదస్ అలాగే కమ్మన్ రైస్, చికెన్ కూడా మ్యారినేట్ చేసుకున్నాను ఓవెన్లో పెట్టడానికి. స్పైసెస్ కలిపి onion garlic paste, olive oil, black pepper, salt, bell pepper paste అన్నీ కలిపేసి ఒక 2 గంటలు, 2 అవర్స్ అయితే ఓవెన్లో, 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో ఉంచాను. ఇప్పుడు దీన్ని ఓవెన్లో పెట్టాలి. ఈరోజు అయితే సింపుల్ వంట నాది. చికెన్ అయితే ఓవెన్లో పెట్టాను. ఇక్కడైతే ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి పప్పు వండడానికి. గార్లిక్ పేస్ట్ కూడా వేసుకున్నాను. టమాటాలు బాగా మగ్గాక మ్యాగీ క్యూబ్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, పసుపు వేసుకోవాలి. అలాగే పప్పు కొంచెం మగ్గిన తర్వాత వెజిటబుల్స్ మనం కట్ చేసుకునే అన్నీ వేసుకోవడం. పావు tea spoon black pepper powder, carrots వేసాను. వెజిటబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. టమాటా పేస్ట్. కమ్మన్ రైస్కి అయితే కమ్మన్ రైస్ ఎలా చేయాలో చూద్దాం. జీలకర్ర రైస్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఆనియన్స్ కొద్దిగా వేసుకుని, అలాగే గార్లిక్ కొంచెం, జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర బాగా ఫ్రై అయిన తర్వాత స్మాల్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి.
ఒక కప్పు రైస్కి కప్పున్నర వాటర్ అయితే సరిపోతుంది. నేను 2 కప్స్ రైస్ వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. వంకాయలు కూడా వేసుకోవాలి. పొటాటోస్, క్యారెట్ అన్నీ కొంచెం ఉడికిన తర్వాత వంకాయలు అయితే వేసాను. 1 గ్రీన్ చిల్లీ. పప్పు అయితే రెడీ. కువైటోళ్ళకైతే ఇలాగే వండుతామండి ఇక్కడ పప్పు. అరబీ వాళ్ళు ఇలాగే తింటారు. వెజిటబుల్ అన్నీ వేసి పప్పు అయితే రెడీ అయింది. రైస్ కూడా రెడీ. చికెన్ అయితే రెడీ అయింది.
Dapit sa Otso.
Butter and chilli flakes,
Saan daw sa 8? Siya lugar muna para ano, kasi syempre yung hindi alam.
sweet chilli,
Bago kita-kita sa ano.
1 spoon honey. ఈరోజు నా లంచ్ వచ్చేసి వైట్ అన్నం, పప్పు, అలాగే స్పైసీ చికెన్ సలాడ్.